అందరికీ నమస్తే అండి. అప్పుడప్పుడు సెలవు డబ్బా కొట్టాలంటే మా జగన్ తర్వాతే. ఈరోజు ఏలూరుకి సంబంధించిన స్థానిక నేతలతోటి ఒక సమావేశం పెట్టుకున్నాడు. కార్యకర్తల మీటింగే అనుకోని పోనీ. ఆ మీటింగ్లో మాట్లాడుతూ నేను లేనని చెప్పేసి అని జనం అంతా బెంగెట్టేసుకున్నారు. Jagan Mohan Reddy మళ్ళీ ఎప్పుడు అధికారంలో కొత్తాడా అని చెప్పేసి అని అన్నం తినడం మానేస్తున్నారు. అబ్బో చాలా మాటలు మాట్లాడుకోవచ్చాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తాను.
మరోవైపున పాలన ఎలా సాగుతా ఉందని ఒకసారి చూస్తే పాలనలో ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చనీయాంశంగానే ఉంది.
అబ్బో
ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. జగన్ ఉన్నప్పుడే బాగుండేది, కనీసం ఆయన ప్రతి నెల ఏదో బటన్ నొక్కుతా ఉన్నాడు,
<laughs> బాబాయ్ బాబాయ్ మళ్ళీ తొండమూతి వేసుకుని తెగ నవ్వేస్తున్నాడు.
ఖచ్చితంగా
ప్రతి నెల కూడా ఏదో ఒక బటన్ నొక్కేసావా? ఏం నొక్కేసావు? ఎన్ని బటన్లు నొక్కేసావు? ఎన్ని బటన్లు నొక్కేసావు అన్నా ప్రతి నెల నువ్వు ఏ బటన్ నొక్కేసావు అని అడుగుతున్నా. అంటే రాష్ట్ర ప్రజలందరూ నీకంటే బిచ్చగాళ్ళ కనపడుతున్నారా? Jagan Mohan Reddy డబ్బులు వేస్తాడని చెప్పేసి అలా చూస్తారా దోశలు పెట్టుకొని? సిగ్గనిపిస్తుందా నీకేమన్నా కొంచెమైనా సరే? ఎవడో కూడా నీ మీద ఎవడో బెంగెట్టుకోవాలా? ఇంకా నయ్యం, సంతోషించాలి. ఇంకా అన్నం తినడం మానేస్తున్నారు నా వల్ల అంటే నేను ముఖ్యమంత్రిగా లేనని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలందరూ కూడా బెంగెట్టుకొని అన్నం తినడం మానేశారని చెప్పడం కాదు చెప్పావు. సిగ్గు కూడాను చెప్తాడు, అలా కూడా చెప్తాడు. చెప్పే టైం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఆ మాటలు కూడా మాట్లాడతాడు. ఎంతసేపు కూడా జనాన్ని బిచ్చగాళ్ళలా చూసి మనం డబ్బులు ఇస్తేనే వాళ్ళు బతుకుతారు, మనం డబ్బు ఇవ్వకపోతే వాళ్ళకి బతుకు లేదు. నువ్వు ఎంతసేపు అదే మైండ్ సెట్లో ఉన్నావన్నా ఆ ధోరణి మంచిది కాదు. ఇంకా కొన్ని రోజులు పోతే మనం పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు ఇచ్చిన సంక్షేమ పథకాలతోనే జనం ఎన్నాళ్ళు బతుకుతా వచ్చారని కూడా చెప్పినా చెప్తాడు. సిగ్గనిపించట్లా? రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం మానేసి, పరిశ్రమలు తీసుకురావడం మానేసి, ఉపాధి కల్పించడం మానేసి, ఇవన్నీ గాలికి వదిలేసి నేను సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాను కదా, జనం అంతా నా కోసం రెండు దోశలు అలా పట్టుకుని అలా ఎదురు చూస్తున్నారని మాట్లాడు. కాస్త అయినా సరే మనిషి ఎదిగేవు కానీ అన్న ఎదిలాగా కనీసం బుర్ర బుద్ధి జ్ఞానం లాంటిది నీకేం లేదు. ఇది వదిలే అన్న, ఈ పిచ్చి వదిలే. ఎవడో నీ కోసం ఎదురు చూడట్లేదు. దరిద్రుడు పోయాడురా బాబు. రాష్ట్రానికి పట్టిన పీడ వదిలేసింది. రాష్ట్రానికి ఏదో నాలుగు పరిశ్రమలు వస్తున్నాయి. ఇప్పుడు Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏదో ఒక నాలుగు పరిశ్రమలు వస్తున్నాయి. అవి అమల్లోకి వచ్చినా లేదంటే అవి కార్యక్రమాలు ప్రారంభించినా మన యువతకి మన పిల్లలకి ఉపాధి దొరుకుద్ది అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలు ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారన్న. ఎవడ కూడా బెంగెట్టేసుకొని ఎవడేమి గోలెట్టేట్లా. నువ్వు ఇంక అప్పబాయకూరలు ఎప్పుడు మానేయి.
మాట చెప్పినాడు, మాట ప్రకారం నిలబడ్డాడు.
ఈరోజు జగన్ పోయాడు, Chandrababu Naidu ఏమో బిర్యానీ పెడతానని మోసం చేశాడు, ఉన్న పలావు పోయింది, ఇప్పుడు బిర్యానీ కూడా పోయింది అని చెప్పి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చర్చనీయాంశం
హ్మ్. హ్మ్. సిగ్గులేదే నీకసలు. సిగ్గా శరమా నీకసలు? నువ్వు ఎవడికెట్టేసావు పలావ్? ఏమెట్టేసావు పలావ్? పలావ్ పెట్టేసావా? ఇంకా? ఇంకేం పెట్టావు? Fish biryani, mutton biryani, chicken biryani చెప్పకుండా పోయావా? ఎవడికెట్టేసావు పలావు? ఎన్ని కుటుంబాలు బాగు చేసేసావు? ఎంతమంది జీవితాలు నువ్వు చక్కదిద్దేసావన్నా? నీకు పదే పదే అన్నిసార్లు చెప్పన్నా, నువ్వు జనాన్ని బిచ్చగాళ్ళలా చూడొద్దు. ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న జనాభా కేవలం నువ్వు పంచిన సంక్షేమ పథకాలతోనో, లేదంటే నువ్వు అప్పుడు ఒక పదిహేను, అప్పుడు ఒక పదిహేను వేల రూపాయలు ఎత్తేనో వాటి వల్ల బతకట్లేదు. ఏదో ఏదో అదేదో విచిత్రంగా మాట్లాడతావేటన్నా? సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేసేసి అదేదో పది లక్షలు ఇచ్చినట్టు పదిహేను లక్షలు ఇచ్చినట్టు చెప్పుకొస్తావేంటన్నా? నాకు అర్థం కావట్లా. ఏంటి నువ్వు ఇచ్చే పదిహేను వేల రూపాయలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు నువ్వు ఇచ్చే పథకాలకి రాష్ట్ర ప్రజలందరూ కూడా దెయ్యి అని చెప్పేసి ఎదురు చూస్తారండి. నీకంటే మేము బిచ్చగాళ్ళకి కనపడుతున్నామా? నువ్వు డబ్బు ఎత్తేనే కానీ ఇక్కడ బతుకులేదు ఎవరికైనా ఇక్కడ. సిగ్గు శరం లేదు నీకు అసలు. ఛే!
జరుగుతూ ఉంది. ఈరోజు నిజంగానే ప్రతి ఇంట్లో కూడా పోలికను చూస్తూ ఉన్నారు.
అబ్బో!
ఆ రోజు ఇదే రాష్ట్రం, ఇదే బడ్జెట్, ఇదే పరిస్థితుల్లో, ఇంకా అప్పుడు ఇంకా దారుణమైన పరిస్థితులు, కోవిడ్ వచ్చి రెండు సంవత్సరాలు అతి దారుణమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడూ కూడా ప్రభుత్వ కష్టాలను ఎప్పుడూ ప్రజల మీ ప్రజలకు చూపించి
హ్మ్.
ఎప్పుడూ కూడా పథకాలను ఎగరగొట్టాలి అని చెప్పి ఏ రోజు మన ప్రభుత్వం ఎప్పుడు ఆలోచించి
హ్మ్.
మన కష్టాలు ఎన్నున్నా కూడా ముఖంలో చిక్కటి చిరునవ్వే మెయింటైన్ చేశాం.
హ్మ్.
ప్రజలకు మాత్రం చెప్పిన ప్రతి మంచి కూడా చేసి చూపించిన ప్రభుత్వం మనది.
బాబోయ్!
కానీ ఎప్పుడైతే మనం ఓడిపోయినామో, ఎప్పుడైతే Chandrababu Naidu గారి పాలన ప్రజలు మళ్ళీ తిరిగి చూశారో అప్పుడు తేడా కనిపిస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
జగన్ వల్ల మంచి జరిగింది, జగన్ ఎలా చేయగలిగినాడు, Chandrababu Naidu ఎందుకు చేయలేకపోతా ఉన్నాడు, చంద్రబాబు
హ్మ్. అబ్బా! వద్దన్నా, వద్దన్నా. నీ సొంత డబ్బా నువ్వు కొట్టుకోకన్నా. నీ వల్ల నీ సొంత కుటుంబ సభ్యులకి మంచి జరగలేదు కదా! నువ్వు రాష్ట్ర ప్రజలకు చేసిన మంచి ఏంటన్నా? కల్తీ మద్యం అమ్మేసావు. అది కూడా ప్రభుత్వ మద్యం దుకాణాల పేరిట కల్తీ మద్యం అమ్మేసావు. అధిక ధరలకు అమ్మేసావు. మద్యంలో తినేసావు. కరెంటు బిల్ కరెంటు ఛార్జీలు పెంచేసావన్నా. ఒక రోడ్డు వేయలేదు ఎక్కడా కూడా. ఒక తట్ట మట్టి వేయలేదు ఎక్కడా కూడా. ఏదైనా ఒక పరిశ్రమ తెస్తే ఒట్టు. ఉన్న రాజధాని నాశనం చేసేసావు కదా! మరి ఏం చేసావు పాలనా పరంగా? కేవలం బటన్ నొక్కుతా కూర్చున్నావా? అంటే ఆ మాత్రం బటన్ నొక్కుతానే నిన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టాలా? ఏంట్రా అంటే అప్పులు చేసి. అప్పులు చేసి నేను పనిచేస్తాను, ప్రభుత్వ కార్యాలయాలు తాకట్టెట్టేస్తాం, ప్రభుత్వ భూములు అమ్మేస్తాం మేము, అన్నిట్లో తాకట్టేసి తాకట్టు పెట్టేసి లాస్ట్కి చెప్ప చేతిలో పెడతాం అడుక్కుతానని చెప్పేసి అని. అందుకు కాదా కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెరిగింది నీ హయాంలోని. ఎంత పెంచావు?
మళ్ళీ ఇక్కడికి వచ్చి నేనే గొప్ప, నేను లేనని చెప్పేసి జనం అందరూ ఆనందం మానేశారు. ఇంకా ఒకటికి రెండుకి వెళ్ళట్లేదు అనుకోని చెప్పు, కాస్త సిగ్గుపడు, ఈ మాటలు మాట్లాడు మాక.
నాయుడు అంత అబద్ధాలోడు, మోసం చేసేవాడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు అని కూడా చెప్తా ఉన్నాడు.
ఓ షర్మిలని అడిగితే చక్కగా చెప్తుంది మీ చెల్లి అన్న. మీ చెల్లి షర్మిలని అడిగామనుకో, Jagan Mohan Reddy మంచోడా లేదంటే Chandrababu Naidu గారు మంచోడా అని చెప్పేసి అని మీ సొంత చెల్లి షర్మిలని అడిగితే Chandrababu Naidu గారికి ఓటేసేది మీ చెల్లి. మీ సొంత చెల్లి అన్న, బయట వాళ్ళు ఎవరు వద్దు, రాష్ట్ర ప్రజలు లేదంటే ఇంకొకరు ఇంకొకరు వద్దన్న, మీ చెల్లె. అదే నువ్వు అంటే పెద్ద మంచోడు అట్ట, ఇంకా ఏమన్నా చెప్పుకొస్తావు మంచోడు అంటే ఏమన్నా అంటావు.
ఒకవైపున ఉన్న పథకాలన్నీ రద్దయిపోయాయి, మరోవైపున ఈయన చెప్పిన సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అన్నీ మోసాల కింద తేలిపోయాయి. ఇంకొక అడుగు చూస్తే వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా నీరు గారిపోయినాయి, నిర్వీర్యమైపోయినాయి. ఆశ్చర్యం కలిగించే విధంగా స్కూళ్ళు అయితే కలకలలాడుతూ ఉన్నాయి.
వద్దన్న వద్దన్న, ఇంక ఈ భజన నా వల్ల కాదు, ఇంక నేను అంతసేపు వినిపించలేనన్న. నా మాట విను, నువ్వు ఈ సొల్లు మాటలు మాట్లాడడం మానేస్తే బాగుంటుంది, ఈ డైలాగులు కొట్టడం మానే అన్న. నేనేదో దేవుణ్ణి, నేను డబ్బిస్తేనే కానీ రాష్ట్రంలో ఉన్న జనాభా అంతా కూడా బతకలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. నేను వచ్చిన తర్వాత సంవత్సరానికి ఏకంగా పదిహేను వేల రూపాయలు ఏదో ఒక పథకం పేరు చెప్పి వేసేస్తే అలా పదిహేను వేల రూపాయలతోటి సంవత్సరం మొత్తం కూడా బతకగా ఇంకొక పదివేల రూపాయలు లేదంటే ఎనిమిది వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్లు చేసుకున్నారో లేదంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నారో వేల కోట్ల రూపాయలు సంపా ఇలాంటి అప్పాబయ్య డైలాగులు చెప్పొద్దు నువ్వు. అంటే రాష్ట్ర ప్రజలందరూ నువ్వు ఇచ్చే సంక్షేమ పథకాల మీద ఆధారపడి బతుకుతున్నారా? నువ్వు డబ్బులు ఎప్పుడు వేస్తావా అని చెప్పేసి చూస్తున్నారా? ఇదే వద్దనేది, ప్రజల్ని కించపరిచే మాటలే వద్దనేది. ఎవడో కూడా Jagan Mohan Reddy ఉంటే బాగుండని ఎవడో అనుకోవట్లా. ఓ పరిశ్రమ తీసుకొచ్చావానా, లేదంటే ఓ పది మందికి ఉపాధి కల్పించేవానా, ఏం కల్పించేవని చెప్పేసి అని నెల నెలా బటన్ నొక్కేసేవాడు. నెల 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 బటన్ నొక్కాలంటే సంవత్సరానికి పన్నెండు సార్లు నొక్కాలి. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేవన్నా, అవునా? అరవై నెలలు అంటే అరవై అరవై సార్లు నొక్కాలి. నువ్వు బటన్ నొక్కేసావా? అరవై సార్లు నొక్కేసావు బటన్. చెప్పడానికని సిగ్గుండొద్దు. నెల నెల డబ్బులు వేసేసేవాడు Jagan Mohan Reddy, రోజు వేసేసేవాడు అని చెప్పు. నువ్వు ఈ మాటలు చెప్పినంతకాలం నువ్వు జీవితంలో మళ్ళీ అధికారంలోకి రాలేవు. ఫస్ట్ ప్రజలను కించపరచడం మాని, నేనేదో డబ్బులు వేసేసాను, నేను డబ్బులు ఎత్తేనే వాళ్ళకి బతుకు అయ్యొద్దన్న. నువ్వు డబ్బులు వేసేస్తే ఎవడు బతికేలా, ఎవడి జీవితాలు ఏం బాగు చేసేలా నువ్వు ఇక్కడ?
పది మందికి ఉపాధి కల్పించండిరా అంటే లేదండి నేను అప్పులు చేసి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి మీ దేవుడి మళ్ళీ నా ఫోటో ఎట్టించేసుకుంటానని మాట్లాడుతున్నాడు. ఇంకెంతకు మించి దిక్కుమాలతనం ఇంకొకటి ఉండదేమో. చేసింది చెప్పుకోలేనివాడు ఎవడన్నా ఉన్నంటే ఏదైనా చేస్తే చెప్పుకుంటే వాళ్ళ గురించి గుర్తుపెట్టుకో బాగా. ఏదైనా సరే మనం పలానా చేసాం చెప్పుకోగలగాలి. ఏం చేసావు చెప్పు, అది గుర్తుండేలాగన్నా. ఏం కనబడట్లా. మూడు రాజధానులు అన్నావు, అటకెక్కించేసావు, ఉన్న పరిశ్రమలు తరిమేసావు. మళ్ళీ ఇప్పుడు ఏ పరిశ్రమ వచ్చినా సరే రాష్ట్రానికి దానిపైన మన సాక్షి టీవీలో కూర్చోబెట్టి విష ప్రచారం చేస్తున్నాం. ఒకవేళ అలా కూడా ప్రజలు నమ్మకపోతే లేదు లేదు అది నా హయాంలో వచ్చింది అని చెప్పేసి మళ్ళీ తిరిగి క్రెడిట్ దొబ్బేసే ప్రయత్నాలు చేస్తావు. అంతేనా? ఎంతసేపు విష ప్రచారం చేయడమే కదా. పైగా నట్ట Jagan Mohan Reddy ఎంత మంచోడో అని చెప్పి జనం అనుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏంటి నువ్వు ఎంత మంచోడో మాకు వెళ్తా? అయ్య బాబు నీ మంచి మేము చూడలేదా? ఇంకేదో మాట్లాడుతూ కేసులు అది ఇది అంటాడు. మా మీద కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు ఏమైపోయింది నీతి సూక్తులన్నీ? Chandrababu Naidu గారు అంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు పెట్టి లోపలేస్తున్నారంట. ఒకవేళ అలాగే అయిఫలమైతే నీ అధికార ప్రతినిధులు మాట్లాడుతున్నారు, నీ కొంతమంది సోషల్ మీడియా సైన్యం మాట్లాడుతుంది, మీ నాయకులు మాట్లాడుతున్నారు, సాక్షిలో పనిచేసే యాంకర్లు లేదంటే మేధావులు అని చెప్పేసి అని కొంతమంది పకోడీగాలు ఉంటారు, వాళ్ళు వీళ్ళంతా చక్కగా రోజు మాట్లాడుతున్నారుగా, వాళ్ళు ఎవరి మీద కూడా కేసులు పెట్టలేదే. ఎవరి మీద కేసులు పెట్టారు? ఎవడైతే వ్యక్తిగతంగా బూతులు తిట్టారో వాళ్ళపైన కేసులు పెట్టిన మాట వాస్తవం. మిగిలిన వాళ్ళంతా చక్కగా మాట్లాడుతున్నారు కదండి. మరి మేమేమి మీలాగా మీ నాయకుల్లాగా మీ కార్యకర్తలాగా బూతులు తిట్టలేదా? నిన్ను నిన్నేం బూతులు తిట్టలా. పాలసీల ప్రకారంగా విమర్శిస్తే, లేదు నువ్వు మాట్లాడిన వీడియోలు మేము పోస్ట్ చేస్తే తీసుకొచ్చి వేసేస్తారంత లోపల కేసులు కట్టేసి. నువ్వు ఈ డైలాగులు కొట్టడం మానేస్తే బాగుంటుందన్న. దీన్ని అత్యావారాలు అంటారు, బాగా గుర్తుపెట్టుకో.